హాయ్ అండి, నమస్కారం అండి. నవరాత్రి ఏడవ రోజు పూజించే తల్లి కాళరాత్రి దేవి. ఆమె గురించి తెలుసుకుందాం. ఒకసారి శక్తివంతమైన రాక్షసుడు రక్తబీజుడు భూలోకాన్ని దేవలోకాన్ని నాశనం చేయడానికి వచ్చాడు. రక్తబీజుడు గాయపడితే ఒక చుక్క రక్తం నేలపై పడినా అక్కడే ఇంకొక రక్తబీజుడు పుట్టేవాడు. దాంతో ఎవరూ అతన్ని ఓడించలేకపోయారు. ఆ సమయంలో పార్వతీదేవి తన లోపలి నుండి ఒక ఉగ్రశక్తిని బయటకు తీసింది. ఆ శక్తి రూపమే కాళరాత్రి. ఆమె రూపం భయంకరంగా ఉంటుంది. శరీరం నల్లగా జుటాజుటంతో, కళ్ళల్లో అగ్నిజ్వాలలు, శ్వాసలో అగ్ని ప్రవాహం, నాలుగు చేతులు, ఒక చేతిలో ఖడ్గము, మరొక చేతిలో వజ్రము, ఇంకొక చేతిలో అభయముద్ర, ఇంకో చేతిలో వరముద్ర. ఆమె వాహనం గాడిద. కాళరాత్రి అమ్మవారు రక్తబీజుడిపై యుద్ధం మొదలుపెట్టింది. అతని రక్తం నేలపై పడకముందే తల్లి దాన్ని తాగేసింది. దీంతో కొత్త రక్తబీజులు పుట్టలేదు. చివరికి రక్తబీజుడిని సంహరించింది. ఈ విధంగా కాళరాత్రి అమ్మవారు భయంకరంగా కనిపించిన భక్తులకు మాత్రం ఎల్లప్పుడూ శుభం ఇచ్చే తల్లి ఆమెకు. అందుకే ఆమెను శుభంకరి అని కూడా పిలుస్తారు. కాళరాత్రి.